ధనుస్సు రాశి జూలై 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే, మీలో ఒక రకమైనటువంటి గొప్ప విషయం ఉంటుందండి. పరిస్థితులు తగ్గట్టుగా మీలో మీరు ఒక మార్పుకు గురి కావటం, సిచ్యువేషన్కి తగ్గట్టుగా వ్యవహరించటం, అది చాలా గ్రేట్ మ్యాటర్ అన్నమాట. ఎందుకంటే పరిస్థితులకు అనుకూలంగా మారిపోవటం అనేది అంత ఈజీ కాదు, ఆషామాషా కాదు. అలాంటి పరిస్థితుల్లో మీరు చాకచక్యంగా వ్యవహరించి ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఏదైనా ఒక పని ఉంది అనుకుంటే ముందు నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళటం, అంతేగాని ఆ టైం రానిలే చూద్దాం అనేటువంటి మాట కాదు. ఏ పనైనా ఒక ప్లానింగ్గా చేసేటువంటి ఆలోచనలు అయితే ఉంటాయి. ఇంకా ఆర్థిక పరిస్థితులు అయితే కొంత బెటర్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు కూడా బెటర్ అవుతాయి. అలాగే ఏదైనా మీకు అవసరం ఉందనుకుంటే ఎక్కడైనా సరే మీకు రుణం అనేది లభిస్తూ ఉంటుంది. మీ స్నేహితుల దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే ధన సహాయం అయితే అందుతుంది. అలాగే సామాజిక సేవా కార్యక్రమంలో కాస్త ఆసక్తిగా పాల్గొనటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇతరుల విషయాల్లో వేలు పెట్టడం, దీనివలన కాస్త ఇబ్బందులు అయితే జరుగుతూ ఉంటుంది. ఇరుక్కుపోతూ ఉంటారు. తగుదనమ్మని దూరిపోతారు, తర్వాత లటుక్కుని ఇరుక్కుపోతారు. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే మీరే నష్టపోయే సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణాలు చేపట్టాలనుకోవడం తప్పులేదు, కానీ చాలా స్పీడ్గా వెళ్ళి ఏదో నేను ఒక్కడనే తోపు అనుకుని గబగబా మాట్లాడిస్తే ఇరుక్కుపోయే సూచనలు ఉంటాయి. ఏదైనా ఆలోచించి వ్యవహారం చేయండి. కోర్టు సమస్యలు ఉన్నవారికైతే తీర్పు కోసం కాస్త వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్థిరాస్తి వ్యవహారాలు కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే కాస్త సానుకూలంగానే ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామి ఆడైనా మగైనా సరే వాళ్ళ హెల్త్ పరంగా చూస్తే కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళ హెల్త్ ఇష్యూస్లో నిర్లక్ష్యం లేకుండా వెంటనే డాక్టర్కి చూపించండి. అలాగే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నెమ్మది నెమ్మదిగా వసూలు అవటం ప్రారంభమవుతాయి. ఇంకా రావు అనుకునేవి కూడా తిరిగి వస్తాయి. విదేశీ ప్రయాణాల వలన కూడా లాభపడతారు. నిరుద్యోగులకైతే అవకాశాల కోసం బాగా శ్రమించాల్సి ఉంటుంది. అంత ఈజీగా మీకు ఉద్యోగాలు అయితే దక్కేవు. రాజకీయ నాయకులకైతే బాగుంది. ఎవరైనా మీ మీద అలిగేషన్స్ చేసినట్లయితే, ఎలిగేషన్స్ ఏవైనా ఉంటే డెఫినెట్గా వాటిని తిప్పికొడతారు. చెయ్యని తప్పుకు మీరు ఏమాత్రం క్షమించరు పొలిటీషియన్స్ మాత్రం. అలాగే నెక్స్ట్ టైం మళ్ళీ మీ జోలికి ఎవడూ రాకుండా కూడా గట్టిగా కౌంటర్ ఇస్తారు.
ఉద్యోగస్తులకు కూడా బాగానే ఉంది. ఉన్నతాధికారులతో సఖ్యత బాగుంటుంది. అలాగే ఏదైనా ఒక పని ఉందంటే అది చాలా ఫాస్ట్గా పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులకైతే కొంత లాభసాటిగానే ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కూడా సక్రమంగానే నడుస్తూ ఉంటాయి. అయితే పనివారికి అప్పచెప్పి బయట మీరు వెళ్ళినట్లయితే పనివారి వలన కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ ఉందంటే అంత ప్రస్తుతం టైం బాగోలేదు. మరీ కావాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ఆశించిన లాభాలు కూడా పొందుతారు. షేర్ మార్కెట్ అయితే నష్టాలు చూసే పరిస్థితులు అయితే ఉన్నాయి. కళాకారులు, టీవీ, సినీ ఇతర కళాకారులందరూ అవకాశాల కోసం వెతుక్కోవలసినటువంటి పరిస్థితి. విద్యార్థులకు సానుకూలంగా ఉంది. విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వరకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. బ్యాక్ పెయిన్ కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, ఈ జాయింట్ పెయిన్స్ ఇలాంటివన్నీ వచ్చే సూచనలు ఉన్నాయి. కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఈ రాశి వారికి 4, 5, 9 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 3, 7, 12 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి